నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
ఆ ప్రతిపక్ష ఎమ్మెల్యే దూకుడు వెనుక సీన్ టు సీన్ స్క్రిప్ట్ వేరే ఉందా? పైకి కనిపిస్తున్న దానికి వెనుకున్న ఉద్దేశాలకు పొంతం లేదా? పార్టీ కోసం అందరికంటే ముందు నేనున్నానని చెప్పే ప్రయత్నంలో ఇతర ప్రయోజనాలు దాగున్నాయా? సొంత పార్టీలోని ఓ మాజీ మంత్రి అండతోనే చెలరేగిపోతున్నారన్న ప్రచారంలో నిజమెంత? ఇంతకీ ఎవరు ఎమ్మెల్యే? ఆయన హంగామా గులాబీ పార్టీకి ప్లస్సా మైనస్సా? పాడి కౌశిక్ రెడ్డి ఎప్పుడూ ఏదో ఓ వివాదంతోనో హంగామాతోనో వార్తల్లో ఉండే లీడర్. గతంలో కాంగ్రెస్ నుంచి కారెక్కిన కౌశిక్ రెడ్డికి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చింది నాటి బీఆర్ఎస్ సర్కార్. కానీ ఆ ప్రతిపాదనను అప్పటి గవర్నర్ తిప్పి పంపడం సంచలనమైంది. ఆ తర్వాత 2023 అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్ నుంచి పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారాయన. అప్పట్లో పోలింగ్కి ముందు ఫ్యామిలీతో ఆయన విడుదల చేసిన వీడియో కలకలం రేపింది. నన్ను ఓడిస్తే నా శవయాత్రే చూస్తారంటూ రిలీజ్ చేసిన వీడియో వివాదాస్పదమైంది. కౌశిక్ రెడ్డి ఓటర్స్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారంటూ విమర్శించారు ఆయన రాజకీయ ప్రత్యర్థులు. ఇక సీనియర్ లీడర్ ఈటెల రాజేందర్పై గెలిచిన కౌశిక్ రెడ్డి తర్వాత కూడా దూకుడుగా ముందుకు వెళ్లడంపై గులాబీ వర్గాల్లోని గుసగుసలు వినిపిస్తున్నాయట. ఈయనగారు చేసే పనులన్నీ పైకి పార్టీ కోసం చేస్తున్నట్టు అనిపిస్తున్నా అంతర్గతంగా వ్యక్తిగత ప్రచారం, తాను లీడర్గా ఎదగాలన్న ఆతృతే కనిపిస్తున్నాయన్న చర్చ పార్టీలో జరుగుతోందట. తాను ఎమ్మెల్యేగా గెలిచాక తరచూ ప్రోటోకాల్ వివాదాన్ని లేవనెత్తుతూ వస్తున్నారు పాడి. కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీపై హైకోర్టుకు వెళ్లారాయన. ఇక ఫ్లయాష్ అక్రమ రవాణాలో మంత్రి పొన్నం ప్రభాకర్ హస్తముందని ఆరోపణలు చేస్తున్నారు హుజూరాబాద్ ఎమ్మెల్యే. ఆ పేరుతో వెంకటేశ్వర స్వామి గుళ్లో ప్రమాణాల పేరుతో కొన్నాళ్లు హంగామా చేశారాయన. మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేల సంగతి తేలుస్తానని, బ్లాక్ బుక్లో పేర్లు రాస్తున్నానంటూ హడావుడి చేస్తూ బీఆర్ఎస్ అధిష్టానం దృష్టిలో బలమైన ముద్ర వేసుకునే ప్రయత్నంలో ఉన్నారన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. ఈ వ్యవహారంపై ఇటు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో కూడా చర్చ జరుగుతోంది. అసలు కౌశిక్ ఎందుకు ఇంత దూకుడుగా ఉన్నారు? ఆయన ఏం ఆశిస్తున్నారు? వెనకున్నదెవరు అన్న చర్చలు జరుగుతున్నాయి పార్టీతో పాటు పొలిటికల్ సర్కిల్స్లో. అలా ఆరా తీస్తున్న క్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు పేరు వినిపిస్తోందట. ఆయన హితోపదేశంతోనే కౌశిక్ ఇలా అయిందానికి కాందానికి చెలరేగిపోతున్నారన్నది గులాబీ వర్గాల అభిప్రాయంగా ప్రచారం జరుగుతోంది. అధికారంలో ఉన్నప్పటికంటే ప్రతిపక్షంలో ఉన్నప్పటి పొలిటికల్గా మనం హైలైట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుందని, ఆ విధంగా ముందుకు పొమ్మని హరీష్ ఇచ్చిన టిప్తోనే అలా చెలరేగిపోతున్నారని తెలంగాణ భవన్ వర్గాలు గుసగుసలాడేస్తున్నాయట. అదే సమయంలో ఆయన ఏం చెప్పారో ఈయనగారికి ఏం అర్థమైందో కానీ ప్రతి సందర్భంలోనూ అవసరానికి మించి చేస్తున్నారన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లోనే బలపడుతోందంటున్నారు. పార్టీలోని మరో వర్గమైతే అంతా ఓవర్ యాక్షన్ అని కామెంట్ చేస్తున్నట్టుగా ప్రచారముంది. ఈ క్రమంలో ఎమ్మెల్యే దూకుడు ఈ కష్టకాలంలో పార్టీకి కలిసొస్తుందా, లేక ఉన్నవి చాలవన్నట్లు కొత్త సమస్యలు పుట్టుకొస్తాయన్న భయాలు సైతం పెరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడే ఇంత అత్యవసరమా అని కొందరు పార్టీ ఎమ్మెల్యేలు షణుక్కుంటున్నట్టుగా మాటలు సైతం వినిపిస్తున్నాయి. ఇంకొంతమంది మాత్రం కొత్త కదా ఆ మాత్రం ఉంటుందిలే అంటూ సెటైర్ చేస్తున్నారట.
ఏతావాత కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అయింది. అదే సమయంలో ఈయన కొంచెం ఎక్స్ట్రా చేసి ఎక్కడ లేనిపోని తలనొప్పులు తెస్తారన్న భయం గులాబీ నాయకత్వానికి సైతం ఉందంటున్నారు. పాజిటివో నెగిటివో మన గురించి మాట్లాడుకుంటే చాలు అన్న వైఖరి ఏ మేరకు వర్కౌట్ అవుతుందో చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.